హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చి చాలా ముఖ్యమైన టాపిక్. చాలా మంది బయటికి చెప్పడానికి ఇబ్బంది పడుతుంటారు. ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ లేదంటే కపుల్స్ కలిసిన తర్వాత వాళ్ళకి బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. నార్మల్ గా కనిపించదు కదా, ఎందుకు బ్లీడింగ్ అవుతుందని వాళ్ళు వాళ్ళకి బాధపడుతూ ఉంటారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి సర్వైకల్ కారణాలు, అంటే గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసిన తర్వాత కూడా వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంటుంది. అందులో కొన్ని కారణాలు వచ్చేసి మెయిన్ గా సర్వైకల్ ఎక్ట్రోపియన్ అంటాం. అంటే గర్భాశయ ముఖద్వారం దగ్గర ఒక చిన్న పొర అనేది ఉంటుంది, మ్యూకస్ లేయర్ అంటాం. ఆ మ్యూకస్ లేయర్కి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మెయిన్ గా సెక్సువల్ ట్రాన్స్మిట్ అయ్యే ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉంటాయో, గనీరియా బ్యాక్టీరియా కానీ లేదంటే క్లమీడియా ఇన్ఫెక్షన్స్ కానీ హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ రావడం వల్ల ఏదైతే సర్వైకల్ రీజన్ ఉంటుందో ఆ సర్వైకల్ రీజన్ మొత్తం డ్యామేజ్ జరుగుతుంది. ఆ మ్యూకస్ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. దీని వల్లనే వాళ్ళకి ఆ ఇంటర్ కోర్స్ జరిగిన తర్వాత బ్లడ్ అనేది బయటకు వస్తుంది. ఇంకా కొంతమందిలో ఈ గర్భాశయ ముఖద్వారం దగ్గర చిన్న చిన్న బుడుపులు అనేవి ఏర్పడతాయి. దీన్ని మనం సర్వైకల్ పాలిప్స్ అంటాం. అంటే ఈ చిన్న చిన్న బుడిపెలు ఏర్పడడం వల్ల ఆ బుడిపెలు మొత్తం ఇక్కడంతా పేరుకుని పోతాయి. దీనివల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ గా అనిపిస్తుంది. ఇంకా ఒకవేళ ఆ బుడిపెలు అనేటివి పగిలినప్పుడు ఆ బ్లీడింగ్ అనేది కనిపిస్తుంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఇలాంటి ఏదైనా ఉన్నప్పుడు వెంటనే బయటికి చెప్పుకోకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ బుడిపెలు అనేటివి గర్భాశయం లోపల కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఒకవేళ గర్భాశయంలో ఎక్కడైనా కూడా ఈ యూట్రైన్ పాలిప్స్ అంటాం. ఈ గర్భాశయం లోపల వచ్చే పాలిప్స్ మనం యూట్రైన్ పాలిప్స్ అంటాం. ఒకవేళ ఈ పాలిప్స్ అంటే గర్భాశయం లోపల కూడా ఏర్పడినప్పుడు కూడా వాళ్ళకి ఆ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్. సాధారణంగా చూసుకున్నట్టయితే మోస్ట్ ఎఫెక్టెడ్ క్యాన్సర్ వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్. మన ఇండియాలో అనుకుంటే చాలా మంది ఈ సర్వైకల్ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. కొంతమందికి అవగాహన లేకుండా లేదంటే కొంతమందికి సరిగ్గా తెలియకపోవడం వల్ల ఆ క్యాన్సర్ నెంబర్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఈ మెయిన్ గా సర్వైకల్ క్యాన్సర్ వల్ల కనిపించేది post coital bleeding. ఇలా కలిసిన తర్వాత వాళ్ళకి బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ సర్వైకల్ క్యాన్సర్ వల్ల వాళ్ళకి వెజైనా నుంచి లేదంటే సర్వైకల్ రీజన్ నుంచి అబ్నార్మల్ గా ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతుంది. లేదంటే కొంతమంది తెల్లగా ఉంటుంది, లేదంటే ఎల్లో కలర్ లో గ్రీన్ కలర్ లో ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ లీక్ అయినప్పుడు కూడా వాళ్ళకి యూరిన్ పాస్ చేసడం మంటగా అనిపించడం, లేదంటే పొత్తి కడుపులో మొత్తం బరువుగా అనిపించడం, ఆ లీక్ అయిన లిక్విడ్ అనేది వాళ్ళకి మంటగా దురదగా అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా సర్వైకల్ క్యాన్సర్కి వచ్చే ముఖ్య లక్షణాలు. ఇంకా మనం ఈ సర్వైకల్ క్యాన్సర్ ని కూడా ఎర్లీగా తెలుసుకోవచ్చు. లైక్ ప్యాప్స్మియర్ టెస్ట్ అంటాం. అంటే ఈ సర్వైకల్ రీజన్ నుంచి కొన్ని సెల్స్ తీసి దాన్ని కల్చర్ అని టెస్ట్ చేసి దానివల్ల క్యాన్సర్ ఏదైనా మారిందా లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఎవ్రీ త్రీ ఇయర్స్ ఒకసారి చేయించుకోవడం మంచిది. నెక్స్ట్ ఇంకా సెర్విసైటిస్ అంటాం. ఈ సెర్విసైటిస్ అంటే గర్భాశయ ముఖద్వార ఇన్ఫెక్షన్స్. ఇదే ముఖద్వారం అంటాం. ఈ ముఖద్వారం ద్వారానే స్పర్మ్స్ ఏదైనా ఉన్నట్టయితే లోపలికి పాస్ అవడం, లేదంటే ఈ ముఖద్వారం ద్వారానే పీరియడ్ టైంలో బ్లడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఈ ముఖద్వారానికి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ మనం సెర్విసైటిస్ అని అంటూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో కూడా ఆ ముఖద్వారం మొత్తం డ్యామేజ్ జరిగి క్రాక్స్ లాగా ఫామ్ అవుతుంది. ఆ క్రాక్స్ నుంచి కూడా బ్లీడింగ్ అనిపిస్తుంది. ఆ బ్లీడింగ్ అనేది వాళ్ళకి ఇంటర్ కోర్స్ తర్వాత ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా ఈ సెర్విసైటిస్ వల్ల కూడా ఆ ముఖద్వారం నుంచి ఒక ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అది నార్మల్ గా ఉండాల్సిన అమౌంట్ కన్నా కూడా ఎక్కువ ఫ్లూయిడ్ లీక్ అవుతుంది. దీనివల్ల కూడా వాళ్ళకి కడుపు నొప్పి అనేది, మంటగా అనిపించడం, లేదంటే దురద కనిపించడం కనిపిస్తూ ఉంటాయి. ఇవి సర్వికల్ ఫ్యాక్టర్స్ మాత్రమే ఈ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్. ఇంకా దీనికి సంబంధించి చాలా కారణాలు ఉన్నాయి. కొంతమందిలో ఈ గర్భాశయంలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళకి hormonal imbalance అయి ఉండొచ్చు, లేదా ఈ గర్భాశయం లోపల ఏదైనా క్యాన్సర్ కండిషన్స్ అయ్యొచ్చు, లైక్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటాం, లేదంటే గర్భాశయం లోపల ఇన్ఫెక్షన్స్ అంటాం. అంటే ఇన్ఫెక్షన్స్ ఎర్లీగా స్టేజ్ స్టార్ట్ అయినా దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి పిఐడిగా ఫామ్ అవుతుంది. అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం. ఈ గర్భాశయంలో మొత్తం కణితల్లాగా అడిషన్ మొత్తం బ్లాక్ అయిపోయి ఆ బ్లాకేజ్ నుంచి కూడా వాళ్ళకి బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ అనేది నార్మల్ కాదు. బట్ ఎవరైనా ఇలాంటి లక్షణాలు గుర్తించినట్టయితే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ప్రాపర్ గా టెస్ట్ చేయించుకొని ఎలాంటి కారణాలు ఉంటే దాని ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఈ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది హైగా ఉంటుంది, అంటే సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. ఏ విధంగా అంటే వాళ్ళకి ఎలాంటి కారణాల వల్ల ఈ బ్లీడింగ్ కనిపిస్తుంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఏదైనా ఉందా కూడా మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇద్దరు పార్ట్నర్స్ ని కన్సల్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నది మళ్ళీ మళ్ళీ రాకుండా వాళ్ళు హెల్తీగా లైఫ్ లీడ్ చేసేలాగా హెల్ప్ చేస్తుంది. మీరు కనుక ఇలాంటి లక్షణంతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.